శ్రీమాత్రే నమః. మొదట అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు భాగాన్ని మనము మొదలు పెట్టుకుందాం. గత భాగంలో మనము ప్రాకామ్య గురించి చెప్పుకుంటూ దాని వలన మనం పొందేటువంటి లాభం అంతా కూడాను ప్రాపంచికంలోనే ఎక్కువ ఉంటుంది. మరి లోపల లేదా అనేసి అంటే లోపలంతా కూడాను మనము శక్తిపరంగానే ఎక్కువగా వృద్ధి చెందుతూ ఉంటాము అన్న విషయాన్ని మనము చెప్పుకున్నాం అనమాట. సో ఈ విధంగా మనము లోపల శక్తిని పెంచుకుంటూ పోయి బయట అనేది వృద్ధిని కానీ అభివృద్ధిని కానీ చూడడం అనేది జరుగుతూ ఉంటుంది అట్ ఏ టైం. అదేవిధంగా మనము మనలో ఉండేటువంటి ఆశలు కోరికలు అన్నీ కూడాను నెరవేర్చుకుంటూ పోతూ ఉంటాం అన్నమాట. సో ఈ విధంగా మనకి భౌతిక ప్రపంచము, పంచభూతాలు, శక్తి, కాస్మిక్ ఎనర్జీ ఇవన్నీ కూడాను ఒక అవగాహనకి లేకపోతే ఒక అర్థం అయ్యే వరకు మనము మన జ్ఞానాన్ని పెంపొందించుకొని ఉంటాము, మన సాధనని కూడా ఉన్నతీకరించుకొని ఉంటాం అన్నమాట. అంటే ఈ ఈశిత్వాకి వచ్చేటప్పటికి మనం 6 స్థితులను దాటేసి ఉంటాము. మొదట 4 స్థితులు మనకు లోపల ఉండేటువంటి అభివృద్ధిని కానీ లేకపోతే బయట మనం ఏవైతే పొందొచ్చు అనే విషయాలను కానీ మనము చెప్పుకున్నాం, తెలుసుకున్నాం. తర్వాతదైనటువంటి ప్రాప్తి ప్రాకామ్యకు మాత్రం మనం వచ్చేటప్పటికి మనం ఏదైతే పొందబడుతూ ఉంటామో అది లోపల బయట రెండూ కూడాను అభివృద్ధిని సాధించుకుంటూ ఉంటాయి. అంతేకాకుండా మనం ఉన్నతంగా కానీ లేకపోతే ఉత్తమంగా అని అనను కానీ ఉన్నతంగా ఎదగడానికైతే ఇవి ఉపయోగపడుతూ ఉంటుందన్నమాట. ఉన్నతంగా కాదు అని చెప్పడానికి కారణం ఏమి అనేసి అంటే మనం ఎప్పుడూ కూడాను ఉన్న తరగతిలో అంటే అష్టసిద్ధులు అనే టాపిక్లో ఉన్నాం కదా మనము. ఆ సిద్ధులలో మనము ఉన్నతంగా ఎదగడానికి అనేసి అంటే ఈశిత్వ వరకు వెళ్ళొచ్చును. కానీ అక్కడే కాన మనం చెప్పుకున్నట్లయితే ఉన్న స్థలం నుంచి ముందుకు వెళ్ళడం మాత్రమే ఉంటుందన్నమాట. సో ఉత్తమంగా అనేదానికంటే ఉన్నతం అనేదంటే ఈశిత్వాకు వచ్చాము. సో ఉత్తమంగా అనేసి అన్నప్పుడు ఏమి అనేసి అంటే ఇప్పుడు మనం అన్నింటినీ చూసాము, అన్నింటినీ పొందాము, అన్నింటి గురించినటువంటి విషయము జ్ఞానాన్ని మనం తెలుసుకున్నాం. ఈ ఈశిత్వాకు వచ్చేటప్పటికి అన్నింటినీ తెలుసుకున్నప్పుడు ఇక్కడ మనకు కలిగేటువంటి ఒక ప్లస్ పాయింట్ కానీ లేకపోతే మనకు ముఖ్యంగా గమనించవలసినటువంటి విషయం ఏమి అనేసి అంటే ఈశిత్వ అనేసి అంటే ఉన్నటువంటి సమస్తం అంతా కూడాను మనం పొందబడడానికి కావలసినటువంటి అసలు కారణం ఏమి, ఏది దానికి ఉపయోగపడింది అనే విషయాలకు మనం మూలానికి వెళ్తామన్నమాట. సో ఇక్కడ మనం రోగాలని తగ్గించుకుంటున్నాం, పంచభూత శక్తులని వాడుకుంటున్నాం, పంచభూతాల గురించి తెలుసుకున్నాం, మనకు కావలసినటువంటి ప్రాపంచికంలో ఉండేటువంటి వాటి యొక్క కోరికలను కానీ ఆశలను కానీ తీర్చుకుంటున్నాం. తర్వాత ఏది కావాలనుకుంటే అది పొందబడుతున్నాం. అంటే ఈ ప్రాప్తి ప్రకామ్యాలని ఇన్ని వచ్చేసాయి మనకి. సో ఇవన్నీ మనం పొందబడుతున్నాం ఏ విధంగా, ఎలా? సో మళ్ళీ ఇక్కడ ఆకర్షణ అని మాత్రం మనకండి, అది మళ్ళీ వశిత్వాలోకి వస్తుంది. సో ఎలా పొందబడుతున్నాము అనేసి అంటే శక్తిని మనము మార్పు చెందించుకుంటూ ఒకదాని నుంచి ఒకదాన్ని ఉన్నతీకరించుకుంటూ అంటే ముందుకి ఫార్వర్డ్ చేసుకుంటూ మనము వెళుతూ ఉండడం వలన అది సాధ్యపడింది. అంతేకాకుండా ఇక్కడంతా కూడాను ప్రాకామ్యాల్లో చెప్పుకున్నట్టు లోపల మనం శక్తిపరంగా ఉన్నతంగా తయారవుతున్నాము అనేసి అని అన్నాను కదా, అదే అన్నమాట మనకి ఇక్కడ కారణం కూడా. సో ఇక్కడ మనము ఎప్పుడైతే మనము ఈ ఉన్నతీకరంగా ఉండేటువంటి శక్తిని అంతా కూడాను కోరికలకి ఖర్చు పెట్టేస్తూ ఉంటే మనము అక్కడే ఉంటూ ఆ సబ్జెక్ట్లోనే, అందుకనే లాస్ట్ భాగంలో చెప్పినప్పుడు ఆ తరగతిలోనే అని చెప్పడానికి కూడా కారణం అన్నమాట. సో ఎప్పుడూ కూడాను మనకు ప్రశ్నలు వచ్చిన సమాధానం కోసమని కొంత సమయం అనేది వేచి ఉండవలసిందే. ఎందుకంటే ఈశత్వ గురించి నేను ఇక్కడనే చెప్పాలి, అక్కడ ఉన్నతీకరించేసి మనం ఈశిత్వాకి వెళ్ళిపోతాము అన్న అక్కడనే ఎక్స్ప్లెయిన్ చేసినా మీకు కొంచెం సందేహాలు ఎక్కువ రావచ్చు, లేకపోతే అక్కడనే ఆగిపోవచ్చు అనమాట. అందుకనే తర్వాత తెలుసుకుంటాము అని చెప్పడానికి కూడా కారణం అనమాట. సో ఈ విధంగా మనము ఉన్నతీకరించుకుంటూ ఈశిత్వాకి వచ్చినప్పుడు ప్రతి ఒక్క దానిని మనము ఏ విధంగా పొందుతున్నాం, ఎలా పొందుతున్నాము అనే ప్రశ్న మనకి ఇక్కడ సందేహం మనకి వస్తాయన్నమాట. సో ఇలా రావాలి కూడాను. ఎందుకు అంటే ఎంతసేపు మనము మొదట 1000 రూపాయలు అడిగినాం, తర్వాత 10,000, తర్వాత 1,00,000, తర్వాత కోటి, తర్వాత 10 కోట్లు, తర్వాత 100 కోట్లు వస్తూనే ఉంటుంది, అడుగుతూనే ఉన్నాము. దీనికి ఎండ్ ఎక్కడ? అనంతమైనటువంటి సంపదను పొందడం కాదు. ఎందుకు అనేసి అంటే మనం పొందబడుతున్నాము, ప్రాప్తించుకుంటున్నాం, అక్కడ సమస్య లేదు. కానీ ఇక్కడ మనం గమనించవలసింది కానీ తెలుసుకోవాల్సినటువంటి ముఖ్య విషయం ఏమి అనేసి అంటే మనం అదంతా కూడాను మన శక్తిని పెంచుకొనడం వల్ల, పెంచుకోవడం వల్లనే అది జరుగుతూ ఉంది అన్న విషయాన్ని గ్రహించి మన శ్రద్ధ అంతా కూడాను ఈ భౌతిక ప్రపంచంలో కానీ ప్రాపంచికంలో కానీ లేకపోతే సమస్తంలో ఉండేటువంటి శక్తులనంతా కూడాను పొందబడేకి కాకుండా ఆ శక్తిని పట్టుకోవడానికి కావలసినటువంటి మూలానికి వెళ్ళడానికి కావలసినటువంటి లేకపోతే మూలంను చేరుకునేటువంటి మార్గాలను మనము అనుసరిస్తాము, లేకపోతే ఆ మార్గం ఒకటి ఉంది అన్న విషయమైనా తెలుసుకుంటామన్నమాట. మనము ఆల్రెడీ నాలుగవదైనటువంటి మహిమ గురించి చెప్పుకున్నప్పుడు మనము ఆత్మము ఎందు వరకు లేకపోతే ఆత్మము వరకు చేరడానికి కావలసినటువంటి విషయాలను మనము మహిమలో విన్నాం. ఇది నాలుగవదైనా కూడాను మరి ఏడవ దానికి ఎనిమిదికి ఎలా అనేసి అని మీకు ఇక్కడ ప్రశ్న రావచ్చు. మహిమ అనేది ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. మనం బయట నుంచి లోపలికి వెళ్ళాలన్నా, లోపల నుంచి బయటకి వెళ్ళాలన్నా కూడాను మధ్యలో కొన్ని బ్రిడ్జెస్లో మనకి ఇవంతా కూడా మెయిన్ పాయింట్స్ అన్నమాట. అందుకనే మనము శరీరము బుద్ధికి వచ్చినప్పుడు మనసు బ్రిడ్జ్ అవుతుంది, ఆత్మ అంతరాత్మకి వచ్చినప్పుడు మనకి వారధి అవుతుంది అన్నమాట. అంటే బ్రిడ్జు వారధి రెండు ఒకటే, ఒకటి వంతెన, ఒకటి వారధి, ఒకటి సంస్కృత పదము, ఒకటి తెలుగు పదము అనేసి మళ్ళీ చెప్పకండి. మనకు అటు నుంచి ఇటు వెళ్ళడానికి, ఇటు నుంచి అటు వెళ్ళడానికి మార్గం అని కూడా చెప్పవచ్చునన్నమాట. సో ఈ విధంగా మనకి ఒకటి అటు నుంచి ఇటు దాటడానికి వంతెన అయితే, ఇటు నుంచి అటు రావడానికి అదే మనకు ఉపయోగపడుతుంది. సో ఆ విధంగా మనకి ఈ ఈశిత్వాకు వచ్చేటప్పటికి ఆత్మమును చేరాలి, చేరవచ్చును అనే ఆలోచనతో పాటు ఈశిత్వ అంటే సమస్త ప్రాణులను కానీ, సమస్త అణువులు కానీ, సమస్తము కానీ ఈ ఈశిత్వలోకి వస్తుందన్నమాట. సో సమస్తము అంటే విశ్వము, మన లోపల మన బయట, లేకపోతే విశ్వం లోపల విశ్వం బయట, అంతరంగం లేకపోతే అంతరిక్షము అన్నీ కూడాను ఈ ఈశిత్వ లోపలికి వస్తుందన్నమాట. ఈశ్వరుడు అనేసి అనగానే అందరికీ తెలుసు శివుడు అనేసి అని. శివుడు అనేసి అంటే అందరికీ తెలిసినటువంటి విషయమే, ఆత్మ యొక్క అధిపతి. అందుకని ఈశ్వరుడు అని చెప్పడానికి కారణం అన్నమాట. సో సమస్తానిలోనూ కానీ సమస్తానికి ఉండేటువంటి ఆత్మలకి అధిపతి ఈశ్వరుడు కాబట్టినే అతను మనము ఆ పేరు చెప్పడానికి కానీ లేకపోతే అర్హత పొందడానికి కానీ అవకాశమైందనమాట. ఎప్పుడైతే ఈ శరీరంలో ఉండేటువంటి ఆత్మని మనం శివం అనేసి అంటాం, అందుకనే శివుడు అనేసి అంటే ఒకే ఒక ఆత్మగా దాన్ని ప్రతీకగా మనం తీసుకుంటాం అన్నమాట. అందుకనే శివుడు అనగానే ఒక లింగం రూపంలో ఉండేటువంటి ఆకారాన్ని కానీ ఒకే ఒక ఆత్మకు కానీ సింబల్గా కూడా మనము చెప్పవచ్చునమాట. ఇలా మనము శివుణ్ణి ఒకే ఒక ఆత్మగా చెప్పినప్పుడు సమస్తంలో ఉండేటువంటి ఆత్మలను కానీ అణువులను కానీ మనము ప్రతీకగా చెప్పాలి అనేసి అంటే ఈశ్వరుణ్ణి మనము తీసుకుంటామన్నమాట. సో ఈ విధంగా మనకు ఈషిత్వాలో అంటే ఈషిత్వ అనేసి అన్నప్పుడు ఈ సమస్తములో ఉండేటువంటి ఆత్మల యొక్క తత్వమును మనము గ్రహించడానికి కానీ తెలుసుకోవడానికి కానీ అవకాశం ఉంటుంది. సో ఇప్పటి వరకు ఏం చేశాము? అనిమ, గరిమ, లగిమ, మహిమాలలో మన లోపల ఉండేటువంటి వాటిని కానీ బయట ఉండేటువంటి వాటిని కానీ మనము చిన్నగానో పెద్దగానో లోపలికి వెళ్ళడము బయటికి రావడము మనం తెలుసుకున్నాం. అంతేకాకుండా శక్తిని గురించినటువంటి విషయం కూడా మనము తెలుసుకున్నాం. ఇక్కడ ప్రాప్తికి వచ్చేటప్పటికి అటు శరీరం లోపల శరీరం బయట గురించి కూడా మనము తెలుసుకుంటూ వస్తామన్నమాట. అంతేకాకుండా ప్రాకామ్యకు వచ్చేటప్పటికి భౌతిక ప్రపంచానికి వచ్చేసి ఇంకా ఎలాబొరేట్గా ఇంకా విస్తరిస్తూ మనము వెళుతూ ఉంటామన్నమాట. సో ఇలా వెళ్ళినప్పుడు మనము ఈషిత్వ వరకు వెళ్ళడానికి అవకాశం వస్తుంది. అందుకని ప్రాకామ్య అనేది ఈషిత్వాకి ముందు మెట్టుగా గత భాగంలో చెప్పడానికి కారణం అన్నమాట. సో ఈ ఈషిత్వాకు వచ్చేటప్పటికి సమస్త ప్రాణుల యొక్క, సమస్త జీవుల యొక్క, సమస్త ఆత్మల యొక్క విషయాలను కానీ విశ్లేషణలు కానీ మనము తెలుసుకోవచ్చు. సో ఇక్కడ మనకి ఒక సందేహం కానీ లేకపోతే డౌట్ కానీ రావచ్చు. ఏమి అనేసి అంటే, మరి సమస్త ప్రాణుల గురించి తెలిసిపోయినప్పుడు ఇంకా తెలుసుకోవడానికి ఏముంది అనేసి అని ఒక ఆలోచన అయితే రావచ్చు. నిజమే, మనకి ఇక్కడ సమస్త ప్రాణుల గురించి తెలుసుకోవాలి, తెలుసుకోవచ్చు అన్న విషయాలను మాత్రమే ఇక్కడ మనము గ్రహిస్తామన్నమాట. మనము సాధన ద్వారా శక్తిని పెంచుకుంటున్నాము, సమస్తాన్ని తెలుసుకుంటున్నాము. దానిలో ఉండేటువంటి అర్థాలను కానీ అంతరార్థాలను కానీ మనం తెలుసుకోవాలి అనేసన్నా, లేకపోతే ప్రతి ఒక్క దానిని యొక్క విశ్లేషణను కానీ వివరణను కానీ తెలుసుకోవాలి అన్నా మనం దాని లోపలికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలా వెళ్ళాలి అనేసి అంటే మనకు మొదటి నాలుగు ఉపయోగపడుతుంది. లగిమ, గరిమ, మహిమ, అనిమ. సో ఈ నాలుగు ఉపయోగపడుతుంది. అంటే మనము శక్తిని తీసుకొని పెద్దగానో చిన్నగానో లేకపోతే లగిమానో ఇలా వెళ్ళి మనం అణువులో ఉండేటువంటి అంతరాత్మ వరకు కూడా వెళ్ళడానికి మహిమ అనేది ఉపయోగపడుతుంది. అలా వెళ్ళిన తర్వాత ఏమి తెలుస్తుంది అనేసి అంటే ఆ ప్రతి అణువు యొక్క లేకపోతే ఆ వస్తువు యొక్క పుట్టు పూర్వోత్తరాలన్నీ కూడా మనకి అర్థమైపోతాయి అన్నమాట. అంటే భూత భవిష్యత్ వర్తమానాల వరకు వెళ్ళొచ్చు. అంతేకాకుండా ఆ అణువు పుట్టినప్పటి నుంచి ఎన్ని జన్మలు తీసుకొనింది, ఏ విధంగా తీసుకొనింది, దాని ఉన్నతి ఏ విధంగా జరిగింది అనేటువంటి విషయాలను కూడాను మనము గ్రహించవచ్చునన్నమాట. సో ఈషిత్వాకు వచ్చేటప్పటికి మనకు లోపల ఈ జ్ఞానాన్నంతా పొందాలి అనేసి అంటే మనము ఈ సమస్తంలో ఉండేటువంటి 84 లక్షల జీవకోట్ల రాసులు ఉన్నాయి కదండి, ఆ జన్మలంతా ఎత్తినటువంటి జ్ఞానాన్ని మనము ఈ ఈశిత్వాలో పొందబడతామన్నమాట. అంటే ప్రతి ఒక్క మనిషి కానీ ప్రతి ఒక్క ఆత్మ కానీ ఈ అన్నింటి యొక్క అనుభవాలను పొందే ఉంటుంది, పొందుతుంది కూడా. ఎందుకు అనేసి అంటే ఆత్మ యొక్క పరిణామ క్రమంలో ప్రతి ఒక్క ఆత్మ ప్రతి ఒక్క జన్మను తీసుకుంటుంది, తీసుకొనే ఉండి తీరాలి. ఎందుకు అనేసి అంటే మనము ఒక గుడ్డివాడిని ఎగ్జాంపుల్గా తీసుకుందాం. గుడ్డివాడిగా ఉన్నప్పుడు అది పుట్టుగుడ్డుకుతో వచ్చడానికి కారణం ఏంటి, లేదు తర్వాత మళ్ళీ కళ్ళు పోవడానికి కారణం ఏంటి? ఆ కళ్ళు పోవడానికి కారణము భౌతిక ప్రపంచంలో కాదు నేను చెప్పడం, ఆ గత జన్మలలో చేసినటువంటి కర్మల వలన, ఈ జన్మలో చేసినటువంటి కర్మల వలన అనేసి భూత భవిష్యత్ వర్తమానాలు తెలుసుకోవడం. ఎన్ని జన్మలు అలా గుడ్డిగా ఉండాలి, సరే ఈ జన్మకి ఇలా గుడ్డిగా మనం జన్మ తీసుకున్నాము, ఏ విధంగా సర్వైవ్ అవ్వాలి అంటే దానిని మనం ఏ విధంగా మన బలహీనతను బలంగా మార్చుకోవాలి అనేసి అని. సో చాలా సబ్జెక్టు ఆధారపడి ఉంటుంది. కేవలం ఒక గుడ్డితనము అనే దాని మీదనే ఒక 20-30 జన్మలు కూడా ఎత్తుకోవచ్చు. ఎందుకు అనేసి అంటే కండ్లు లేని వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది, దాని నుంచి బయటపడాలి అంటే ఎట్లా? అలా కాకుండా భౌతిక ప్రపంచంలో అయితే మనం బయటపడాలి అనుకుంటాం, కళ్ళు మూసుకొని కూడాను మన అంతర్నేత్రాలతో చూసేటువంటి విధానాల వరకు మన ప్రయాణం అనేది ఉంటుందన్నమాట. అంటే భౌతిక ప్రపంచంలో 5 నేర్చుకుంటే ఆధ్యాత్మిక ప్రపంచంలో మనం చూసేటువంటి విధానాలు 5 అనేది ఆధారపడి ఉంటుంది. అలా మన 5 అనుభవాలు ప్రాపంచికంగా అయితే 5 అనుభవాలు ఆధ్యాత్మికంగా, మొత్తం 10ంటిని మనము ఆ గుడ్డివానిగా జన్మ తీసుకొని అందులో మళ్ళీ కూడా ఉంటాయండి, ఆడగా మగగా జంతువులుగా, లేకపోతే అహంకారపూరితంగా కళ్ళు మూసుకొని పోయినాయి అనేసి అంటూ ఉంటాం కదా. అంటే కళ్ళు ఉన్నా కూడా అహంకారం వల్ల కళ్ళు మూసుకొని పోయి ప్రవర్తించడం. సో ఈ విధంగా ఎన్ని అనుభవాలు పొందాలో అన్ని అనుభవాలు పొందడానికే మనమందరూ కూడాను ఖచ్చితంగా ఆ జన్మలని తీసుకుని ఉంటాం. అందుకనేసనే ఈ అనుభవాలన్నీ కూడా పొందిన తర్వాత ప్రతి ఒక్క అణువు గురించి, సమస్తంలో ఉండేటువంటి అణువుల గురించి విషయాలను కానీ విశేషాలను కానీ మనం తెలుసుకుంటూ ముందుకనేది వెళుతూ ఉంటామన్నమాట. సో ఇక్కడ మళ్ళీ భూత భవిష్యత్ వర్తమానాలని చెప్పడానికి కారణం ఏమి అనేసి అంటే కనీసం మనం మూడైనా తెలుసుకోవాలి అన్న ఆలోచన అనమాట. కొన్ని వందల సంవత్సరాలు, కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉండేటువంటి రాళ్ళు కానీ చెట్లు కానీ, లేకపోతే ఒక పదార్థాలను కానీ మనము కొన్నింటిని చూసే ఉన్నాం కాబట్టి చెప్తున్నాను అనమాట. సో ఈ విధంగా ఈ సమస్తంలో ఉండేటువంటి సమస్త ప్రాణులు కానీ, జీవులు కానీ, ఆత్మలు కానీ, అణువులు కానీ మనము తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ తర్వాతనే మనము ఆ అణువులలో కానీ లేకపోతే ప్రతి ఒక్క వస్తువులో కానీ ఉండేటువంటి అంతరాత్మ వరకు మనము చేరడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఒక అణువు గురించి తెలిస్తేనే కదండి మనం అంతరాత్మ వరకు వెళ్ళగలం. మనము అణువు గురించినే తెలియకుండా, సమస్తం గురించి తెలియకుండా మనము ఏ విధంగా దాని లోపలికి వెళ్ళగలం? సో అందుకనే ఆ క్రమంలోనే మనము ప్రాప్తి ప్రకామ్యగాన పొందబడితే, సంపాదించుకోగలిగితే మనము ఒక మార్గం ద్వారా, ఇప్పుడు పంచభూతాలు ఉన్నాయి, పంచభూతాలు శరీరంలో ఉన్నప్పుడు అగ్నితత్వంలో లోపం ఉంది అన్నప్పుడు కడుపు వరకు వెళ్ళాలి అనేసి అంటే అగ్నితత్వం అనేది మనకు దారి చూపిస్తుంది అనమాట. సో అక్కడ కడుపు వరకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న దోషాలనంతా మనము శుద్ధి చేసినప్పుడు, నయం చేసినప్పుడు ఎలా వెళ్ళాలి అనే మార్గం మనకు తెలిసింది కదండి. సో అక్కడ కడుపుకు ఉండేటువంటి ఒక స్థలంలో లేకపోతే ఒక ప్లేస్లో, అంటే కడుపుకు అనేసి అన్నప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ చక్రాన రైట్ సైడ్ చక్రాన అనేది కూడా ఆధారపడి ఉంటుందన్నమాట. ఆ చక్రం వరకు వెళ్ళడానికి కానీ లేకపోతే ఆ చక్రం మూలం వరకు వెళ్ళడానికి కానీ మనకు దారి అనేది ఏర్పడుతుంది. అంటే మనం చూపించినటువంటి మార్గంలో ఆ అగ్నితత్వంని ఉపయోగించి ఆ మార్గం కూడా ప్రయాణించి దానిని మనం చేరుకోగలుగుతామన్నమాట. అంటే ఆ అణువుకి చేరుకున్నప్పుడు, ఆ చక్రాకి చేరుకున్నప్పుడు అందులో ఉండేటువంటి అంతరం వరకు కూడా వెళ్ళడానికి మనకు అవకాశం వస్తుందన్నమాట. సో ఇవన్నీ కూడాను every roads leads to our destiny అనమాట. సో మనం ఏ మార్గంలో ప్రయాణం చేసినా కూడా మన డెస్టినేషన్ అనేది, మన గమ్యం అనేది ఒకటే. మనం మూలం చేరుకోవడం లేకపోతే అంతరాత్మలో స్థిరపడడం అంతే అనమాట. సో ఇక విషయం తెలిసిపోయింది కదా, ఇంకా అవసరం లేదు అనుకుంటే అది కష్టమండి. ఆకలి అనేసి అన్నప్పుడు మనం ఏదన్నా తిన్నప్పుడే ఆకలి అనేది తీరుతుందనమాట. విషయం తెలియగానే మనకు అనుభవం కానీ జ్ఞానం కానీ అనుభవ జ్ఞానం కానీ లేకపోతే, ఈ మూడు లేకపోతే మనం తెలుసుకున్నా కూడా వ్యర్థమే అవుతుంది. అందుకని తెలుసుకోవడం అంటే జస్ట్ తెలుసుకోవడం అంతే. కానీ ఏదైతే పొందాలో పొందబడాలో దానిని మనం జ్ఞానం అంటే ఆ విషయం యొక్క పూర్తి జ్ఞానాన్ని మనము తెలుసుకోవాలి. ఏదో ఇది మనం అందరూ కూడా మూలంకి వెళ్ళాలి అనేసి అంటే అది తెలుసుకోవడం అవుతుంది. వెళ్ళే మార్గాలను ఏ విధంగా వెళ్ళాలి అనేది జ్ఞానం అవుతుంది. ఎలా వెళ్ళాలి, ఎట్లా వెళితే మనం అది చేరుతాము అనేటువంటి విషయాలను తెలుసుకుంటే అనుభవం అవుతుంది.
అనుభవ జ్ఞానం పొందాలి అనేసి అంటే ఆ మార్గాల గుండా మనం ప్రయాణించి అక్కడికి చేరుకుంటేనే అది అనుభవ జ్ఞానం అయ్యి, అంతేకాకుండా దాని వలన వచ్చేటువంటి ప్లస్లు, మైనస్లు, లాభాలు, నష్టాలు, కష్టాలు అన్నీ కూడాను తెలుసుకున్నప్పుడే కంప్లీట్గా పూర్తి స్థాయిలో మనము దాని గురించినటువంటి విషయాలను కానీ విశేషాలను కానీ మనము తెలుసుకోవచ్చు, పొందవచ్చు అన్నమాట. సో ఈ విషయాలన్నీ కూడాను మనము ఈశిత్వాలో అంటే ఆ ప్రాప్తిని, ఆ సిద్ధిని మనం పొందినప్పుడే మనకి సాధ్యమవుతుంది. అందుకనేసి ఈశిత్వ అనేది కూడాను ఒక సిద్ధిగా ప్రసిద్ధి చెందడానికి కానీ ఇక్కడ చెప్పడానికి కూడా కారణమైందనమాట. సో తర్వాత భాగంలో మనము వశిత్వ గురించి చెప్పుకుందాం. అప్పటి వరకు కృతజ్ఞతలు ఫ్రెండ్స్. Thank you.